మీ నాన్నని ఒక నార్మల్ సైంటిస్ట్గానే మీ అందరికీ తెలుసు. కానీ ఆయన ఎంత పెద్ద సైంటిస్టో తెలుసా? అవును, ఈ రోజు ప్రపంచంలో ఉన్న అందరి సూపర్ హీరోస్ని కనిపెట్టింది మీ నాన్నగారే. కానీ ఆ టైంలో మన ఇండియన్ గవర్నమెంట్ మీ నాన్నగారు చేసిన ఏ రీసెర్చ్కి కరెక్ట్ అయిన గుర్తింపు ఇవ్వలేదు. అయినా సరే మీ నాన్నగారు ఆయన ప్రయత్నాన్ని ఆపలేదు. కొత్త కొత్తగా ఆయన కనిపెడుతూనే ఉండేవారు. ఆయన రీసెర్చ్కి ఆయన కన్న బిడ్డల్నే ఆయన ఉపయోగించారు. అది ఆయన చేసి చూపించారు కూడా. కానీ అలా ఉండి కూడా ఇండియన్ గవర్నమెంట్ ఆయన రీసెర్చ్లు దేనికి అసలు పర్మిషన్ ఇవ్వలేదు. సరే, ఇండియాలోనే పర్మిషన్ దొరకలేదు, విదేశాలకు వెళ్ళి తన రీసెర్చ్కి పేటెంట్ రైట్స్ తీసుకుందామని విదేశాలకు వెళ్ళి ట్రై చేశారు. కానీ విదేశాల వాళ్ళు మీ నాన్నని ఏమార్చి ఆయన రీసెర్చ్ని వాళ్ళు దొంగలించారు. వాళ్ళు ఆయనకు చేసిన ద్రోహాన్ని తలుచుకుని ఆ బాధలోనే ఆయన చనిపోయారు. రీసెంట్గానే ఆయన ఇంకేదో ఒకటి రహస్యంగా కనిపెట్టి ఉంచారని మేం తెలుసుకున్నాం. బట్ అది ఏంటో తెలీదు. అది కనిపెట్టడానికే మేమొచ్చాం. అప్పుడే మీతో ఏమీని చూసాం. ఏమీ యాక్చువల్లీ ఒక రష్యన్ స్పై. ఆ ప్రాజెక్ట్ని తీసుకోవడానికే మీతో వచ్చిందని మేము కనిపెట్టాం. ఆ తర్వాతే తన్ని ఫాలో అయ్యి నేను తన దగ్గర, వికీ మీ దగ్గర పనికి చేరాడు. అప్పుడే తెలిసింది మీ నాన్న కనిపెట్టిన దాంట్లోనే super powerful weapon project nine point zero. ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవడానికి విక్కీ మీ దగ్గర, నేను మీ వైఫ్ ఎమీ దగ్గర జాయిన్ అయ్యాం. బట్ తర్వాతే తెలుసుకున్నాం ఏమీ ఈ ప్రాజెక్ట్ని దొంగిలించడానికి వచ్చిన రష్యన్ స్పై అని.
ఓ, దానికోసమే ఇన్ని డ్రామాలాడిందా? సర్లే, పోతే పోయిందని ఆ పవర్ ఇచ్చేయచ్చు కదా.
అవును, ఇచ్చేద్దాం.
అది మన దేశ సంపద. మీరు దాన్ని దేనికోసమూ వదులుకోకూడదు. ఆల్రెడీ అమెరికన్స్ ఒరిజినల్ వర్షన్ని దొంగిలించారు. ఇప్పుడు రష్యా నుంచి తనొచ్చింది. అది మాత్రం తీసి ఇచ్చేసావంటే ఖచ్చితంగా నిన్ను చంపేస్తుంది.
అయితే పోలీసులకు చెప్దాం.
తను ఆ తలుపేసిన తర్వాత టైం స్టార్ట్ అయిపోయింది. తెల్లారలోపు ఆ సూపర్ పవర్ని కనిపెట్టాలి, లేదంటే ఈ ఇల్లు బద్దలైపోతుంది.
రే, ఇది మా తాతయ్య కష్టపడి కట్టిన ఇల్లురా.
మొదలైపోతుందా?
అయ్యయ్యో, చెవులు మూసుకోండి.
దాని దగ్గర హల్కున్నాడు కదరా, ఆ బండాడు. మనమేం చేయగలం?
ఇప్పుడు మనం వాడిని కొట్టాలంటే వాడిలాగే ఒక సూపర్ పవర్ కావాలి.
సూపర్ పవరా? దానికి ఎక్కడికి వెళ్ళాలరా?
వాడిని గెలిచే సూపర్ పవర్ ఈ బాక్స్లో ఉంది.
హే, ఆ విషయం ముందే చెప్పి చావచ్చుగా. దాన్ని ఇక్కడ పెట్టు, త్వరగా పెట్టు.
కానీ అది అంత ఈజీ కాదు. దీన్ని యాక్టివేట్ చేయాలంటే దీంట్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ని చదవాలి.
ఎందుకు?
ఇది వేరే భాషలో ఉంది.
వేరే భాషలోనా? రే, మీకేమైనా మలయాళం, తమిళం?
ఆ, నా
సూపర్ మ్యాక్స్ బ్లేడ్ తప్ప ఇంకేదీ తెలియదే.
సరే, నేనిచ్చే డ్రెస్సు మీరిద్దరూ వేసుకోండి. ఇదంతా ట్రయల్ వర్షన్, అందుకని దీని పవర్ కాసేపే ఉంటుంది. ఒరిజినల్స్ అంతా ఆల్రెడీ ఫారినర్స్ తీసుకు వెళ్ళిపోయారు. ఓకేనా? Be careful.
సరే, వేసుకుందాం. అది చూద్దాం. నేను డ్రెస్ వేసుకుంటాను.
మీకు ఏ డ్రెస్సు ఇందులో సెట్ అవ్వదు. ఎందుకంటే మీ అమ్మగారే నా కొడుకుని ఏ రీసెర్చ్లో యూజ్ చేయకూడదు అని నాన్నగారి దగ్గర ప్రమాణం తీసుకుంది.
ఆ, అన్నా, అదురుతోందన్నా.